Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఇప్పుడు వైసీపీకి వెన్నుపోటు, టీడీపీకి గొడ్డలి వేటు అన్న వార్త సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. అదేంటనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైసీపీ వ్యూహాలు ఒక్కసారి ఆ పార్టీకి అలాగే రాజకీయ లబ్ధిని కూడా చేకూర్చే బదులు రాజకీయంగా చిక్కులు తెచ్చిపెట్టే విధంగా మారిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే టీడీపీ పార్టీని ఇరుకున పెట్టేలాగా ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబును టార్గెట్ చేస్తూ వైసీపీ ఎంచుకున్నటువంటి వెన్నుపోటు నినాదం ఏదైతే ఉందో వైసీపీకి ఏమాత్రం రాజకీయంగా మైలేజ్ను ఇవ్వలేదు సరికదా, అది వైసీపీకి ఒక గొడ్డలి వేటు అంటూ తిరిగి గుచ్చుకునే విధంగా కూడా ఉందని చెప్పుకోవచ్చు. నాడు నారా నందమూరి కుటుంబాల మధ్య చెలరేగినటువంటి లక్ష్మీ పార్వతి వివాహం ఏదైతే ఉందో నందమూరిని కూడా నారా వారి వైపు నిలబడేలాగా చేసిందని చెప్పుకోవచ్చు. అందుకు ప్రజలు కూడా ఓట్ల రూపంలో చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలిచారని కూడా చెప్పుకోవచ్చు మనం. అలాగే అటు నందమూరి కుటుంబం నుంచి కూడా ఇటు ప్రజల నుంచి కూడా ఏమాత్రం వ్యతిరేకత వచ్చినా నాడు ఉమ్మడి ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చి ఉండేది కదా. అయితే ఇక్కడ ఉమ్మడి ఏపీకి చంద్రబాబు నాయుడు గారు తొలిసారి ముఖ్యమంత్రి అయి ఉండేవారా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా ఉండేది. అయితే దానికనుక మనం దానికి సంబంధించి చూస్తే ప్రత్యర్థి నాయకుల మీద కూడా బాబు వెన్నుపోటు ప్రచారం నిజమైతే టీడీపీ 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం అనేది కూడా ఇక్కడ 100% నిర్విరామంగా కొనసాగుతుందా అంటే నిజంగా అది వెన్నుపోటే అయి ఉంటే అది ప్రజలు నమ్మునా, లేకపోతే రాజకీయంగా అప్పుడున్నటువంటి నేతలు, పార్టీలో ఉన్నటువంటి నేతలు కనుక నమ్మి ఉంటే ఈ పార్టీ 100% 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంగా ఇక్కడ నిలబడి ఉండేది అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి ప్రశ్న. ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఏకగ్రీవంగా నిలబడుతుందా అంటే నిలబడగలిగి ఉండేది అనేది కూడా ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా వైసీపీ నేతలు సరైన సమాధానం చెప్పగలిగితే వారు చేసేటువంటి విమర్శలు కూడా ఒక విలువ ఆ పార్టీకి, ఆ రాజకీయ పార్టీకి కూడా, అంటే రాజకీయంగా కూడా వైసీపీ పార్టీకి కూడా ఒక విశ్వసనీయత ఉంటుంది. ఇక వైసీపీకి కౌంటర్గా టీడీపీ ఎంచుకున్నటువంటి గొడ్డలు వేటు ఏదైతే ఉందో ఆ నినాదానికి కనుక వస్తే 2019 ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి తన సొంత ఇలాకాలో వైఎస్ఆర్ సొంత అంటే రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడైనటువంటి ఇక్కడ వివేకానందరెడ్డి, వైసీపీ నాయకుడు మాజీ ఎంపీ వివేకానందరెడ్డి కూడా దారుణంగా హత్య, ఆ పైన జరిగినటువంటి గుండుపోటు కథనం ప్రచారం అటు నుంచి కూడా గొడ్డలు వేటుగా మారినటువంటి ఏదైతే ఉందో అవి వాస్తవాలని ఇప్పటికి కూడా కోర్టులో న్యాయం కోసం ఎదురు చూస్తున్నారు కుమార్తె సునీత గారు.
ఇక సాక్షి ఏమైంది? సాక్షి ఛానల్ గుండెపోటుకి ఇలా వివేకానందరెడ్డి ఇదయ్యారనుకుంటే చివరికి అది వివేక గొడ్డలి వేటుకి మధ్య, గుండెపోటుకి గొడ్డలి వేటుకి మధ్య కూడా అనేక మంది వైసీపీ నాయకులు ఇక్కడ పేర్లు బయటకు వచ్చాయి. అంటే అవినాష్ రెడ్డి అని, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి అని, ఇలా తెర వెనక చాలామంది పేర్లు, వైసీపీ కుటుంబకుల పేర్లు కూడా పులివెందుల సాక్షిగా కూడా అప్పుడు వైఎస్ వివేకానంద కుటుంబ సభ్యుల నోట కూడా బహిర్గతంగా అయ్యాయని కూడా చెప్పుకోవచ్చు కొన్ని పేర్లు. అటు జగన్ సొంత చెల్లి వైఎస్ షర్మిల సైతం వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణానికి గల కారణాన్ని కూడా గొడ్డలి వేటు వెనుక వైఎస్ కుటుంబ సభ్యులు హస్తం, వైసీపీ కుట్ర దాగి ఉందని కూడా జగన్కు వ్యతిరేకంగా అనేక మార్లు షర్మిల గారు విమర్శలు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా టార్గెట్ చేయగా వైసీపీని ఇబ్బంది పెట్టేలా కూడా సునీత చేసినటువంటి ఆరోపణలు కానీ విమర్శలు కానీ వైసీపీ ఓటమికి కూడా, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పతనానికి కూడా నాందిగా నిలిచిందని చెప్పుకోవచ్చు. వైసీపీ గొడ్డలి వేటు తర్వాత కూడా వచ్చినటువంటి ఎన్నికల్లో కూడా వైసీపీ 151 సీట్లు నుంచి కేవలం 11 సీట్లకు మాత్రమే ఇక్కడ పరిమితం అవ్వడం, దీని వెనక ఓ కిల్డ్ బాబాయ్ అంటే who killed బాబాయ్ అనేటువంటి ఒక ప్రశ్న ఎన్నికల ప్రచారంలో బాగా ఉపయోగపడింది కూటమి ప్రభుత్వానికి. ఇది ఒక అంతు చిక్కని ప్రశ్నగా ప్రధాన సూత్రధారి పోషించినటువంటి సత్యాన్ని వైసీపీ ఇప్పటికైనా గ్రహించలేకపోతుంది. వారు రాజకీయంగా అజ్ఞాతానికి నిదర్శనంగా ఈ యొక్క ఇదని కూడా చెప్పుకోవచ్చు. అంటే వైసీపీ గొడ్డలి వేటుకు జగన్కు ప్రజల నుంచి కూడా ఓటు రూపంలో కొంత తిరస్కరణకు ఎదురైందని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా వైఎస్ కుటుంబ సభ్యుల నుంచి కూడా ఇక్కడ విమర్శలు రావడం, ముఖ్యంగా షర్మిలా గారు కావచ్చు, సొంత చెల్లి షర్మిల, బాబాయ్ కుమార్తె అయినటువంటి సునీత గారిని కూడా వ్యతిరేకత అది 100% వచ్చింది. ఇదే వైసీపీ వెన్నుపోటు ప్రచారానికి టీడీపీ గొడ్డలు వేటు కౌంటర్కి, బాబాయిని చంపింది గొడ్డలతో టీడీపీ నేతలు చేశారన్న ఒక ప్రచారం చాలా గట్టిగా వైసీపీ నొక్కి చెప్పినప్పుడు కూడా వాస్తవానికి గుండెపోటని వైసీపీ అలాగే సాక్షి మీడియా చెప్పింది. చివరికి గొడ్డలి పోటు అని చెప్పగానే చివరికి అది టీడీపీ మీద నెట్టడం జరిగింది. కానీ అది వాస్తవంలో టీడీపీకి సంబంధం లేదని తెలిసిన తర్వాత దానికి ధీటుగా ఈ గొడ్డలి వేటు కౌంటర్కి వైసీపీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరు కూడా ప్రత్యర్థులు ఇక్కడ చూడలేనటువంటి పరిస్థితి అయ్యిందని కూడా చెప్పుకోవచ్చు. అంత ఒప్పుకోలేని వాస్తవాలు కూడా అలా మిగిలిపోయాయి. చివరికి అటు గొడ్డలి పోటు, అటు వెన్నుపోటు, ఇటు గొడ్డలి పోటు రెండూ కూడా వైసీపీకే అధికారాన్ని కోల్పోయేలాగా, ఆ తర్వాత ఓటమికి అలాగే పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కూడా, అసలు పార్టీని కూడా భూస్థాపితమయ్యే దిశకు తీసుకెళ్ళిందని చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి పరిస్థితుల్లో జగనన్న ఏ విధంగా మరి ముందుకు రాగలరు అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూడండి ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.